Audio Jungle.
చెప్పినారా? ఎక్కడన్నా వివక్ష కోదాడ కానీ, హుజూర్ నగర్ కానీ, లేదా ప్రతిపక్ష శాసనసభ్యులు, ప్రతిపక్ష నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో పెన్షన్లు ఇవ్వకూడదని కానీ, పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కదా ఊరికి ఒక పార్టీ కమిటీనేసి ఆ పార్టీ కమిటీ ద్వారా పెన్షన్లు ఇచ్చే ఒక కార్యక్రమం ఏదైతే ఉన్నదో అట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా ఇక్కడ TRS party చేసిందా? లేదు. అర్హులు ఎవరైనా, ఏ పార్టీ వాళ్ళైనా, వారు ఎవరు ఏ రాజకీయంగా ఎవరితో సంబంధం ఉన్నా ఇబ్బంది లేదు. పేదవారైతే చాలు, వారికి తప్పకుండా సంక్షేమ ఫలాలు అందాలి అనే ఏకైక సూత్ర ఏకక ఏకసూత్ర కార్యక్రమంతో అద్భుతంగా ఈరోజు ఒక మానవీయ కోణంలో ఇక్కడ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. రేషన్ బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు మనిషికి నాలుగు కిలోలు, ఇంటికి ఇరవై కిలోలు మాత్రమే అని అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతినిధిగా మంత్రిగా ఉన్న ప్రభుత్వం మనిషికి నాలుగు కిలోలు, ఇంటికి ఇరవై కిలోలు మాత్రమే అని చెప్పి పేదవాడికిచ్చే బియ్యంలో కూడా సీలింగు పెట్టిన ప్రభుత్వాలు ఆనాటి ప్రభుత్వాలు. మరి తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ రాష్ట్రం వచ్చింది పేదవాడి కన్నీళ్లు తుడవడానికి, పేదవాడి మొహంలో చిరునవ్వు చూడడానికి మాత్రమే. అందుకే ఆ సీలింగు తీసేయండి, మనిషికి నాలుగు కిలోలు కాదు ఆరు కిలోలు చేయండి, ఇంట్లో పది మంది ఉంటే పదహారులు అరవై కిలోల బియ్యం ఇవ్వండి అన్న మనసున్న ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఒకసారి మీరు ఆలోచించండి అని నేను కోరుతా ఉన్నా. ఇప్పుడే అన్న జగదీష్ రెడ్డి గారు చెప్పినారు, ఎన్నికల్లో చెప్పింది, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది మాత్రమే కాదు, చెప్పనివి కూడా ఎన్నో చేసినామని చెప్పినారు. అది వాస్తవం. ఈరోజు కోదాడలో ఉన్న విద్యార్థి సంఘాలు కానీ, ఇక్కడ ఉండే తల్లిదండ్రులు కానీ ఏనాడైనా మంత్రి గారిని పోయి కలిసి అన్నా ఇది కావాలే అని చెప్పినరా? ఈ రాష్ట్రంలో ఏ విద్యార్థి సంఘాలన్నా రోడ్డుకెక్కి ధర్నాలు చేసినాయా? ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారని చెప్పి ఈరోజు హైదరాబాదులో తన ఇంట్లో ఉండే తన మనవడు మనమరాలు ఏ సన్న బువ్వతో అన్నం తింటా ఉన్నారో, ఏ సన్న బియ్యంతో బువ్వ తింటా ఉన్నారో అదే సన్న బియ్యాన్ని ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ హాస్టళ్లలో ఉంటున్న పిల్లలందరికీ కడుపు నిండా బువ్వ పెడుతున్న ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం కాదా? మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. అంటే ఒక ముఖ్యమంత్రి గారికి పిల్లలు బాగుపడాలి, ఒక భవిష్యత్ తరం బాగుపడాలి, నా రాష్ట్రం బాగుపడాలనే ఒక ఆకాంక్ష ఉంటే, ఒక ప్రస్ఫుటమైన సంకల్పం ఉంటే ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి పథకాలు, ఎలాంటి విధానాలు వస్తాయో చెప్పడానికే ఇవన్నీ కూడా నేను చెప్తా ఉన్నా. అదే రకంగా మీ అందరికీ కూడా తెలుసు, మన దేశంలో, మన సమాజంలో ఒక ఆడ కూతురు పుట్టిందంటేనే బరువుగా చూసే సమాజం మనది. గుండెల మీద కుంపటి అంటారు, నవలల్లో రాస్తారు, పేపర్లో రాస్తారు, గుండెల మీద కుంపటి, గుండెల మీద భారం, దించుకోవాలి, ఒక అయ్య చేతిలో పెట్టాలి అని చెప్పి రాసే రోజులు. మరి అట్లాంటి పరిస్థితి ఉన్న ఈ సమాజంలో ఆడకూతురంటే బరువుగా భావించకూడదు, ఆడకూతురంటే ఆ ఇంటి లక్ష్మిగా భావించాలనే ఉద్దేశంతో చెప్పకపోయినా ఎన్నికల్లో కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఆడకూతురు పెళ్లి చేసుకుంటే కులంతోన సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, కేవలం తెల్ల కార్డు ఉంటే చాలు. ఏ కులమైనా ఏ మతమైనా డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. ఇవాళ రేపు మేనమామలు కూడా వచ్చి కానుకలు ఇస్తలేరు, కానీ నేనున్నా అంటూ ఆ ఆడకూతురులందరికీ ఒక మేనమామలాగా నిలబడ్డది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి నేను మళ్ళొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే ఆడకూతురు అదే ఆడకూతురు పెళ్ళైన తర్వాత సంవత్సరం లోపలనే కడుపులో బిడ్డ పడితే, మీ అందరికి కూడా తెలుసు, కడుపులో బిడ్డ ఉంటే ఆరు నెలలు పని చేయకూడదు. ప్రసూతికి మూడు నెలల ముందు, ప్రసూతి అయిన మూడు నెలల తర్వాత కూడా, కాన్పైన తర్వాత కూడా పని చేయకూడదు, రెస్ట్ తీసుకోవాలి. కానీ పేదరికంలో రేపు మాపు డెలివరీ అనంగా కూడా పనిచేసే ఆడకూతుర్లు పేదరికంలో వేల మంది, లక్షల మంది అన్న విషయం నాకంటే బాగా మీకే తెలుసు. మీకు ఆ ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో ఏ ఆరు నెలలు మీరు రెస్ట్ తీసుకోవాలనో ఆ ఆరు నెలల కోసం ఏ ఇబ్బందులు, ఏ కూలీ డబ్బుల కోసం అయితే ఈరోజు పని చేస్తా ఉన్నారో ఆ డబ్బులు కూడా నెలకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు నెలలకు పన్నెండు వేల రూపాయలు, దాంతో పాటు బిడ్డ పుడితే ప్రభుత్వ ఆసుపత్రిలో కేసీఆర్ కిట్టును కూడా అందించి ఆ బిడ్డను తల్లిని కారులో కూర్చోబెట్టి ఇంటి దాకా దించి వస్తున్న ప్రభుత్వం ఈ దేశంలో తెలంగాణలో తప్ప ఎక్కడన్నా ఉన్నదా? ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఒకటి రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు. మగపిల్లోడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్లకు పుడితే, ఆడ కూతురు పుడితే మరొక వెయ్యి రూపాయలు కలిపి పదమూడు వేల రూపాయలు కేసీఆర్ కిట్తో సహా ఇంట్లో దించొచ్చిన ప్రభుత్వం ఏదైనా గతంలో ఉన్నదా? మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చెప్పొచ్చు. ఎప్పుడన్నా ఎన్నికల్లో చెప్పినామా? మీరు మీరు చాలా ఎన్నికలు చూసింటారు, కోదాడలో కానీ, మీ ఊళ్ళల్లో కానీ, మీ వార్డులో కౌన్సిలర్లను గెలిపించినప్పుడు కానీ చాలా ఎలక్షన్లు చూసింటారు. ఎప్పుడైనా ఏదైనా ఎలక్షన్లో ఓ సర్పంచ్ అభ్యర్థి కానీ, ఓ కౌన్సిలర్ అభ్యర్థి కానీ, ఓ ఎంపీటీసీ అభ్యర్థి కానీ, అయ్యా నేను ఈ పని చేస్తా, చేయకపోతే మళ్ళీ మీకు ముఖం చూపెట్టను, ఓట్లు అడగనని ఎవరైనా కనీసం ఒక సర్పంచ్ ఎంపీటీసీ అయినా చెప్పే ప్రయత్నం కానీ చెప్పే సాహసం కానీ చేస్తారా? ఎన్నికల్లో మాట ఇవ్వలేదు రెండు వేల పద్నాలుగులో, కానీ ఒక విశ్వాసం, ఒక నిబద్ధత, ప్రజల సంక్షేమం పట్ల ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు కాబట్టే మా ఆడకూతుర్లు ఎవరు వచ్చే ఎన్నికల లోపు రోడ్డు మీదికి బిందెలు పట్టుకొని వచ్చే పరిస్థితి లేకుండా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిస్తా, ఇవ్వకపోతే ఓట్లు కూడా అడగను అనే దమ్మున్న ధీరోదాత్తమైన ముఖ్యమంత్రి ఈ దేశంలో కేసీఆర్ గారు తప్ప ఎవరైనా ఉన్నారా? మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.